మల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా,
దేవుడా, తెలుసు తెలుసు. మన నాలుగో సందులో మూడో ఇంట్లో ఉంటారు ఆవిడేనా? భీమవరం వచ్చాము అంటే ఖచ్చితంగా తినేది బోండా. సో ఈరోజు స్పెషల్ టిఫిన్ is bonda.
లేదు, దానికోసం గొడవ పడుతున్నాం. అలా ఇంట్లో అద్దెకు వచ్చిన వాళ్ళు అడిగారు, దానికోసం మొత్తం ఇల్లు అంతా ఇచ్చేస్తుంది. ఎక్కడ అప్పుడు ఎవరికి ఇచ్చాను, కాకపోతే ఎవరికి ఇచ్చానో గుర్తు రావట్లా.
ఏంటది?
Rice cooker.
ముందు బోండా తినేసాక టేంగ్ పెసరట్టు. అయ్యి జీడిపప్పు వచ్చింది, ఇక్కడ కూడా జీడిపప్పు వచ్చింది, ఏ ఇక్కడ కూడా ఏ ఇన్ని జీడిపప్పులు వచ్చినాయి.
మొత్తం బాగా అన్ని
బాగా వేసారా మొత్తం. ఇది pesarattu and upma with full ఇగో చట్నీలు, మూడు రకాల చట్నీలు.
chutney ఇవా?
ఏంటే డస్ట్బిన్ కవర్ ఇవ్వమంటే ఇంత పెద్ద కవర్ ఇచ్చావు.
ఏముండవు.
ఇది నేనే పట్టేసేలా ఉన్నాను ఇందులో.
హుసేన్ ఎక్కుతావా ఏంటి ఇప్పుడు?
టిడింగ్ టిడింగ్ పట్టేస్తున్నాను మరి. అయ్యో నా ఫోను ఫోన్ కూడా పడిపోయింది.
అక్కేది ఏది?
అమ్మ అది ఆన్ చేయి.
అమ్మకేది?
అదిగో.
అమ్మకేది?
షన్ను షన్ను
ఆడి సిగ్గేసేస్తుంది.
పైన వచ్చాయి.
ఆయ్.
ఆడి సిగ్గింది.
ఆల్రెడీ బొక్క పడింది.
ఇది పెట్టేసుకున్నాను.
నేను లాగేసాక లేకపోతే లేదు.
చింపకండి మా. వెళ్ళు. ఏ నోట్లో పెట్టుకుంటేనే మరి, తింటేనే.
నీకు అసలు రాలేదురా మీ అమ్మ చూడు.
కూర్చోరా, కూర్చుంటే వస్తుంది.
కూర్చుంటే చూడండి. షన్ను షన్ను
షన్ను ఇక్కడ చూడు, అన్న లేడు.
అన్న చూడు, ఇలా రా.
షన్ను అన్నేడి
చిన్న సాకేత్ నేడి
ఏడి?
అయ్యా
ఎక్కడి నుంచి తెచ్చారు ఈ డస్ట్బిన్ కవర్లు?
నువ్వు వెళ్తావా షన్ను లోపలికి?
నువ్వు వెళ్తావా చెన్నైలో?
పెద్ద టబ్బులోకమ్మా అవి.
డ్రమ్లోకా?
పెద్ద పెద్ద టబ్బులు ఉంటాయి కదా అందులోకి.
జాక్ జాక్
ఇప్పుడు దీని కింద కనొచ్చురా, కాలే ఎత్తి పెట్టక్కర్లేదు.
నేను అలా అయిపోయింది.
వెళ్ళు కూర్చో.
కూర్చో షన్ను, కూర్చో.
ఆడు కూర్చోక్కర్లేదు.
షన్ను ఏడి? వద్దు వద్దు మొత్తం వద్దు. షన్ను ఏడి?
వెరీ షన్ను.
షన్ను బయటకు వచ్చాయి.
అయిపోయింది ఆట, అయిపోయింది, వచ్చేసాడు బయటికి అంతే.
అంతా ఇన్ఛార్జి, అంతా ఇన్ఛార్జి మొత్తం ఏదైనా ఆడిదే అంతా.
ఏంటాడి? ఆహా, పిలుపులా? మొత్తం లిస్ట్ రాసి ఇచ్చేసారు. ఇదిగోండి పిలుపుల కార్యక్రమం.
మెయింటెనెన్స్ అంతా ఆడిదే.
ఓ మళ్ళీ ఎంతమంది మనుషులు అన్నది కూడా రాసారా?
పది మంది తగ్గినా పర్లేదు, పది మంది పెరగాలన్నారు.
లెక్క ఎక్కువ అవ్వాలి కానీ తక్కువ కాకూడదు అనమాట. సూపర్. అది ఇక్కడ పిలుపుల కార్యక్రమం అంతా మొత్తం లిస్ట్ అవుట్ చేసేసారు అండ్ పిలిచారు.
లెక్క తగ్గకూడదు, లెక్క పెరిగినా పర్లేదు.
అదే గుర్తుంచుకో షేర్ ఖాన్, లెక్క ఎక్కువ కావాలి కానీ తక్కువ కాకూడదని.
అన్నీ
బ్రహ్మాజీ గారికి మొదలు గారికి చదువు
మా అబ్బాయిలకి చెప్పండి నాన్న.
టిక్కు పెట్టేసుకున్నారు మళ్ళీ. పెట్టావా అది? ఇదిగోండి పెద్ద డ్రమ్ కోసమే ఆ కవర్ అనమాట. పెట్టేసావా మొత్తానికి? ఓకే. అరే కవర్ ఊడిపోతుంది చూడు. ఇంకోండి ఎంత పెద్ద డ్రమ్. అంత డ్రమ్ కంటే మరి అంత కవర్ అన్నా ఉండాలి.
ఆ డ్రమ్ములో ఒకటి ఒకటి దిగిపోయిందమ్మా, రెండు డ్రమ్ములు అవి ఇరుక్కుపోయినా ఎట్లా రావాలో బయటికి తెలియదు.
ఇరుక్కుపోయినాయా? తెద్దాంలే తర్వాత. చూసారా ఒక పెద్ద మూట కనిపిస్తుంది కదా, ఇవేంటో కనిపిస్తున్నాయా మీకు? విసిని కర్రలు. మనకి కళ్యాణం జరిగేటప్పుడు అందరికి పంచి పెడతారు కదా, అందరూ ఇసు ఇసురుకుంటూ కూర్చుంటారు కదా. తాటాకు కదమ్మా ఇది, తాటాకుతో చేస్తారు. ఇందులో ఇంత ప్లాస్టిక్ ముక్క కానీ ఏది ఉండదు. మొత్తం దీన్ని ఇలాగ నిట్ చేయడము, ఇక్కడ పుల్ల పెట్టడము, ఈ కర్ర, ఎవ్రీథింగ్ అంతా కూడా తాటి చెట్టుతోనే చేస్తారన్నమాట. చాలా మందికి తెలుసులేండి, బట్ ఇప్పుడు జనరేషన్కి తెలియదు. సో మా పిల్లలకి వీళ్ళందరికీ కూడా చూపించాలి ఇవి. ఇవి ఇసిని కర్రలు మొత్తం అందరికి పంపించడానికి బోల్డ్ అని కూడా పెద్ద మూట తెప్పించారు. ఇదిగోండి అందరి కోసం వాటర్ బాటిల్ కూడా వచ్చేసినాయి. అంటే పెళ్ళికి వచ్చినప్పుడు అందరికీ పోసి ఇవ్వడం ఇదంతా కష్టం కదా, అందుకని చిన్న బాటిల్స్ తెప్పించారనమాట. కొన్ని అయితే వచ్చినాయి, ఇంకా వస్తున్నాయి. ఇవైతే కొన్ని కేసులు తెచ్చి డాడీ ఇక్కడ ఇలాగ పెట్టేశారు. వాళ్ళందరికీ పంచి పెట్టడానికి ఇవి ఇవి కూడానమ్మా, ఇవి ఇవి మొత్తం వంద బ్లౌజ్ పీసులు.
అయ్యే వంద మొత్తం.
కత్వా?
ఎక్కత్ బ్లౌజ్ పీస్
ఓ అందరి కోసం మంచి క్లాత్ ఉన్న ఇక్కత్ బ్లౌజులు, నేతవి అన్నీ కూడా భలే బాగున్నాయి.
ఎక్కత్ మంచి ఎక్కత్ నేతవి.
పన్నా పెద్ద పన్నానమ్మా, మీటరా ఎయిట్ హండ్రెడ్ మీటరా?
మీటర్ మీటర్
మీటర్ పన్నావి. మొత్తం వంద బ్లౌజులు, బ్లౌజ్ పీసులు ఇవ్వండి. ఇవన్నీ మొత్తం అన్నవే, అండ్ ఇవన్నీ మొత్తం అన్నవే. బ్లౌజ్ పీసులు కూడా తెప్పించేశారు. వచ్చిన వాళ్ళందరికీ, లేడీస్ అందరికీ తలా ఒకటి ఇలాగ తాంబూలంతో పెట్టేసి ఒక బ్లౌజ్ పీస్ ఇచ్చేయడమే. తాంబూలం అయ్యి రేపు వచ్చేస్తాయి కదమ్మా. కలర్స్ కూడా బాగున్నాయి. అయ్యి ఇది ఎంత బాగుందో. ఈ మధ్య ఏంటో బ్లూ తెగ నచ్చేస్తుందమ్మా నాకు, బ్లూలు.
ఎప్పుడు బ్లూలే ఎదుర్కొంటావు నువ్వు. ఇదిగో ఇదొక బ్లూ, గ్రీన్ కూడా బాగుంది చూడు.
యా గ్రీన్ కూడా బాగుంది.
అన్నీ దేనికయ్యే బాగున్నాయి.
అసలు క్లాత్ ఎంత బాగుందమ్మా, ఇవి ఒరిజినల్ ఇవి కదా.
ఇంకా లైనింగ్ కానీ ఏం అవసరం లేదు.
ఏ క్లాత్ చాలా బాగుంది.
అదే మంచి జాకెట్ ముక్క ఇవ్వాలి అని అనుకున్నానమ్మా.
జనరల్గా జప్పించి ఇస్తే ఏవో అలా సర్క్యులేషన్ చేయడానికి తప్ప పనికిరావు, కానీ ఇవి ఖచ్చితంగా కుట్టించుకుంటారు.
కుట్టించుకుంటారనే ఉద్దేశంతో ఇలాగా తీసాను అనమాట. బాగున్నాయా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
పాపం బుజ్జ ఇవి విడిగా కాస్ట్ ఉంటాయి.
అవును తెలుస్తున్నాయి.
హండ్రెడ్ వేసారు ఒక్కొక్కటి.
హండ్రెడ్ రూపీస్ ఒకటి. బాగున్నాయి. మామూలుగా నీకు అవును
విడిగా అంటే నూట యాభై రూపాయలు తక్కువ ఉండదు. పాపం బుజ్జ మీరు ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఒప్పుకోలేదు అంకులు.
బుజ్జంకుల ఇవి కూడా మొత్తం ఇవి ఇవి అన్ని బ్లౌజులు. దానికి వేసుకున్నారా మావయ్య పెసరట్టు?
నేను చెప్పానమ్మా, ఏమండి ఇది ఒకటి ఒకటేనండి, సగం సగం కట్ చేసాం, రెండండి అంటే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్లే తినాలి.
అంతే అలా చెప్పింది కానీ జయం కూడా చెప్పింది.
కాదు, అప్పుడేమో బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేక్ఫాస్ట్లో తినాలి, ఎక్కువ తినకూడదు అని.
బ్రేక్ఫాస్ట్.
ఇంకా అంతకంటే ఏం చెప్తామని వదిలేశాను. వాళ్ళ చెల్లెలు వచ్చి, అన్నయ్య ఈ పెసరట్టు అలా కాదు, పెద్దది వేస్తారు, దాన్ని కట్ చేస్తారు, అది స్పెషల్, చింతామణి స్పెషల్.
పెద్దది వేస్తారు, దాన్ని సగం కట్ చేస్తారు.
అంటే
చింతామణ నాకు తెలుసు.
చింతామణి నాకు తెలుసు.
ఇది వదిలేశారు, పెసరట్టు వదిలేశారు.
చింతామణి దగ్గరికి వెళ్ళిపోయారు.
అదెవరితో నాకు అదెవరితో నాకు తెలియదు,
ఇది అదెవరితో నా తెలియదు.
ఇది చింతామణి,
అదెవరితో నాకు తెలియదు. మీరు నా మీద నా మాట వేస్తున్నారు.
చింతామణి అంటే ఇది చింతామణి చట్నీ.
ఓహో, అదో చట్నీ.
ఓహో చింతామణి అని
నాకు తెలుసు.
అదే ఇందాక నాకు తెలుసు అన్నారు, ఇప్పుడైతే
నాకు నాకు తెలియదు.
అదెవరితో నాకు తెలియదు.
అంటే మా అన్నయ్య ఉద్దేశం చింతామణి చట్నీ తెలుసు నాకు అని అర్థం.
అది చింతామణి అనేది తెలియదు.
చింతామణి ఎవరో మాత్రం తెలీదు, నాకు ఆమెకి ఏ సంబంధం లేదు
క్లారిటీగా చెప్తున్నారు
ఇప్పుడు
అని ఫుల్
మామయ్య.
వాళ్ళ అన్నయ్యకి చెప్పగానే చేసి చేయాలి.
క్లారిటీ ఇచ్చేస్తున్నారు మా మావయ్య. వేసాను వేసుకున్నా.
కాదు అత్త అంటే నువ్వు చెప్తే విన్నారు, నేను చెప్తే వినలేదంటే నువ్వు ఊరుకో అమ్మ ఊరికే తుత్తు తుత్తు అంత వివరంగా చెప్పాలి.
అది సినిమాలో డైలాగ్ తుత్తు తుత్తు అనేది
ఏ వివరంగా చెప్పానే, ఇది ఒకటే పెసరట్టు అండి, కట్ చేసారండి రెండు ముక్కలండి, మేము తిన్నామండి.
చెప్తుందా? జై చెప్పింది కరెక్ట్గా అలాగే చెప్పింది.
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్
అర్థం అవ్వలేదంటే ఏంటి తుత్తు అని చెప్పినట్టే కదా,
అదే మరి అర్థం అయ్యేలా చెప్తే వేసుకొని తింటారు.
అదనమాట మ్యాటరు.
సరిపోయింది. అన్ని వివరించి వివరించి చెప్పాలన్నమాట.
ఫైనల్గా ఫైనల్గా ఏం చెప్పిందంటే ఇది చింతామణి.
వైజాగ్ వాడికి ఏంటి అర్థం అవుదా?
చింతామణి
చింతామణి తెలుసు తెలుసు.
అది అంటే
మన నాలుగో సందులో మూడో ఇంట్లో ఉంటారు ఆవిడేనా?
బాబాయ్ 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 నన్ను భీమవరం తీసుకొచ్చి ఇరికించేస్తున్నారు.
మూడో
భీమవరం తీసుకొచ్చి మరి ఇరికించేస్తున్నారట మావ.
ఇక్కడైతే మీరు ఎక్కువ ఎస్కేప్ అవ్వలేరండి.
కాదే, మేము విశాఖ ఎక్కాం కదా, టీటీలు అలాగే అన్నారు. మాకు భీమవరం మాకు భీమవరం అంటే చాలా ఇష్టం అండి.
ఓ టీసీయా?
అలా పడిపోయే మేము నూట యాభై వదిలేసాం.
వీళ్ళు ఒకటే టికెట్ తీసుకొని ఏంటి
కాదు మరి ఇది చెప్పచ్చో
అదో పెద్ద లాంగ్ లాంగ్ స్టోరీ.
ఇప్పుడు చెప్పావు కదా ఐదు
చెప్పకూడదు మరి.
ఎందుకు
వందలు
కాదు, మామయ్య టికెట్ తత్కాల్లో పదకొండు వందలు పడ్డది. మేమందరం మాల్ జనరల్ టికెట్ తీసుకొని
మొత్తం ముగ్గురికి పదకొండు వందలు అవ్వదు.
ముగ్గురికి పదకొండు వందలు
అవలేదా? అచ్చ.
ముగ్గురు కాదు నలుగురికి పదకొండు వందలు అవ్వలేదు.
ఓ పాండు మావయ్య.
ఇద్దరు టీటీలు తిరిగి వచ్చింది, వీళ్ళిద్దరిని పట్టుకోండి.
వెళ్ళి ఏమండి మాకు టికెట్లు లేవండి, వన్ దగ్గరికి వచ్చి అయిపోయింది వెయిటింగ్ లిస్ట్ అంటే, సరే మీరు వెళ్ళి కూర్చోండి అమ్మా నేను వస్తాను అన్నాను.
అబ్బా
వెళ్ళాము.
బర్తులు ఉంటే ఇస్తారులే కొంచెం. అత్తలు చీరలు చూసారా? అబ్బో చీర చూపిస్తా. అయ్యో రే ఏమన్నా డెడికేషన్ అసలు. ఇదిగోండి మా అత్తలు చూడండి ఎంత చిలకల్లాగా బ్యూటిఫుల్ గా రెడీ అయ్యారు. అర్రే రే మా మడత పోజు కూడా వస్తుంది.
ఇలా తిరగాల, ఇలా
అది శతమానం.
శతమానం కాదు.
అవును, మీ ఇద్దరే కట్టుకున్నారా? మమ్మీ నీకు కూడా ఉన్నట్టుంది. అయ్యో మమ్మీ, అనవసరంగా నువ్వు ఉగాది కట్టేసినట్టున్నావు కదా ఇలాంటిది నీకుంటే.
ఉగాది కట్టేసినాను
నువ్వేం కంగారు పడకు, ఇదిగో నేను ఇంకోటి దాచుకున్నా.
ఏ అమ్మో,
ఇదిగో
సేమ్.
ఇంకోటి దాచుకున్నావా? మొత్తం బ్లూలే ఏట్రా?
అదే బ్లూలే ముగ్గురం
బ్లూ ఫ్యామిలీ, బ్లూలోనే మూడు డిఫరెంట్ షేడ్లు కట్టేమా నువ్వు కూడా.
కట్టేస్తా.
ఓహో బాగున్నారు మీ ఇద్దరు.
ముగ్గురు మూడు షేడ్లు. ఏ మా ఫోటో తీయండి, ఇందులో నీకు పంపిస్తావా?
అగ్గో ఈ ఫోటో ఇప్పుడు అర్జెంటుగా ఫోటో తీసేయాలి.
ఆ లైటింగ్ అక్కడ కాదే, ఆ బ్యాక్ సైడ్
అక్కడ ఫోటో తీస్తాలే, ఫోటో తీసేయాలి, ఇప్పుడు అమెరికా పంపించేయాలి. అది మా మణత్త కంగారు.
ఫోటో తీయని అంటే మళ్ళీ తీసిన నాకు గ్రూప్
గ్రూప్లో వేసాయి, గ్రూప్లో వేసాయి, గ్రూప్లో వేసాయి.
నెక్స్ట్ అది కాదే కాదే మన డైలాగ్ ఏంటి?
చాలా బాగున్నాయి చీరలు.
ఫ్యామిలీలో వేసావా, ఫ్యామిలీలో వేసావా, ఫ్యామిలీలో వేస్తే అందరూ
ఫ్యామిలీలో వేసాయి, ఫోటోలు తీసి ఫ్యామిలీలో వేసేయాలి.
కాదు, ఇంకా అందరూ చూస్తారు కదా, ఇంకా
అవుతుంది.
అవును
వాళ్ళకి వీళ్ళకి పంపక్కలేదు, అందరూ
పిల్లలు అందరూ ఉంటారు అన్నమాట.
అవును.
ఉంటారు. ఇంకా
ఇవి కంచి కాటన్ శారీస్ కదా, బాగున్నాయి.
ఏ వదినా
అవే కంచి కాటనే, బాగున్నాయి. ఇదిగోండి బాపు గారి బొమ్మల్లా ఉన్న
సేమ్ శారీస్ ముగ్గురం.
మా అత్తలు అమ్మ ముగ్గురు same same to same Kanchi cotton saris కట్టుకున్నారు.
బాగున్నాయా?
చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఉండండి అలాగే ఫోటో తెస్తాను. బుజ్జ ఒక్కటి బ్లౌజ్ కుట్టించుకుందా?
బుజ్జత్త ఒకటి బ్లౌజ్ కుట్టించుకుంది. మేము ఏదో ఇంట్లో ఉన్నది మ్యాచింగ్. మనత కూడా నా దారిలోనే అడుగు పెట్టి
మనత్తదైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనుకో.
వదిన రంగే
ఇదివరకు అసలు కాదే,
అబ్బో వదిన ఫాలో
వదిన ఫాలో అయిపోతాను
ఇదివరకు ఇట్లా చీర కొనుక్కోవటం ఆలస్యం, పీకో చేయించేసుకోవాలి, ఫాల్ కుట్టించేసుకోవాలి, బ్లౌజ్ కుట్టించేసుకోవాలి.
అయిపోతున్నావు.
మేము ఈ ఎనిమిది వందల చీరకి నాలుగు వందల బ్లౌజు అవసరమా నీకు?
అన్నదే అప్పటి నుంచి నేను
బుజ్జత్త పై బార్డర్ తీసి వేయించింది. ఇందులో బ్లౌజ్ ఉండదు ఈ శారీ.
అవునా, బ్లౌజ్ రాదా? మరి బార్డర్ ఎలా వేయించావు బుజ్జత్త? కట్చంగ్లో తీసేయించావా?
జై మమ్మీ, జై మమ్మీ అది కూడా
జై ఆల్ టెక్నిక్స్.
జై మమ్మీ.
కట్టు చెంగులో సేమ్ బార్డర్లు కాబట్టి పై బార్డర్ తీసి హ్యాండ్స్కి వేయించుకుంది కట్టు చెంగులది.
బాగుంది. బుజ్జత్తదంటే సేమ్ టు అందులోదే కాబట్టి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది.
ఇందులో
మనత్తది అయితే సొంత అక్క బావలాగా ఆ చీరలోనే వచ్చినట్టుగా భలే బాగా సెట్ అయిపోయింది.
ఏ మీ అమ్మది కూడా అంతే.
నీది కూడా బాగా సెట్ అయిపోయింది.
బాగానే ఉందా?
ఏ మీ అమ్మది కూడా అంతే. మీ అమ్మకి ఎప్పుడు సెట్ అయిపోతాయి.
ముగ్గురు ముగ్గురు బాగా సెట్ అయిపోయారమ్మా.
సొంత అక్కలే అనుకో. ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? వాళ్ళ అత్తల్ని రకరకాలుగా ఫోటోలు తీస్తుంది సంజమ్మ.
పోజ్ మార్చు, ఇలా పెట్టు, ఇలా పెట్టు.
రాలేదండి, ఒంట్లో బాగాలేదండి. వర్టిగో వచ్చింది భారతి గారు నాకు.
అది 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 అలా ఉండు. సూపర్ సూపర్.
తల తిరుగుతుంది నించుంటుంటే, ఇంత దూరం ప్రయాణం చేయలేనని రాలేదండి.
ఏంటమ్మా?
అరవై ఏళ్ళ వయసులో పదహారేళ్ళ వయసు సిరిమల్లే పువ్వా, సిరిమల్లే పువ్వా, చిన్నారి <laughs>
అదే కాదు, ఎంత తోసినా ఉయ్యాల.
భరతనాట్యకి రెండు చేతులతో డైరెక్ట్ ఇలా అయితే శ్రీదేవి ఏమైపోద్ది?
శ్రీదేవి
అరవై ఏళ్ళ శ్రీదేవి మరి.
ఇంకా నయం శ్రీదేవి బతకలేదు.
ఏ శ్రీదేవి కన్నా మా ఆడపడుచులే గొప్ప.
అమ్మో,
శ్రీదేవి బోల్డ్ అని సర్జరీలు చేయించుకున్నది, మా ఆడపడుచులు ఏమి చేయించుకోలేదు తెలుసా? అవునా మరి?
Natural beauty
natural.
స్తంభానికి బుర్ర కొట్టేసుకుంది.
శ్రీదేవి.
దేవుడా
దేవుడా, శ్రీదేవి పిల్లలు వింటే శ్రీదేవి శ్రీదేవితో పోల్చేసుకుంటావా నన్ను?
అదే మరి శ్రీదేవి పిల్లలు అన్నారు అనుకో కేసేస్తారు ఇప్పుడు అర్జెంట్గా.
ఏంటి మా అమ్మని
కాదా పెద్దయ్యాక నేను కూడా ఇలా అయిపోతాను.
ర- రమ్య రమ్య అలా అనుకోవాలి, నాలా ఉంటది నాలా ఉంటది అంటారు కదా.
మా అమ్మ పెద్ద ఏం కాదు, అందరూ మనతైనా మన పోలికలు నాకు వచ్చినాయి అంటారు.
ఏం కాదు మనతో నేను చూడు, same to same same to same same to same same to same.
ఎవరి పోలికలు ఉన్నాయండి చెప్పండి. బుజ్జత్త
పెద్ద అయిపోతానా నేను?
చూడండి వీళ్ళంతా.
మీ మనతలాగా ఉన్నావని అంటే అంటే పెద్ద అయ్యాక ఎలాగవుతాను.
అది ఇగో
చిన్న చిన్న సీటు కదా ఇరిగి.
నాకేమో బె ఇలా బట్టలు తీసుకొని నాకేమో సీట్.
ఎప్పుడు ఆటోలో అదే సీటు.
ఇగో ఎవరి పోలికలు ఉన్నాయి చెప్పండి. అగో అక్కడ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఆ.
సేమ్ టు సేమా?
ఉండండి, ఇది మొహంలో మొహం పెట్టి చూడండి అమ్మా.
Same to same. నువ్వు అనాలమ్మ అత్తే అత్త నీ అరవై ఎలా అయిపోతుంది?
పెద్ద
నేను అరవై అయితే ఎలా?
అరవై ఏళ్ళు ఇద్దరికి ఎలా అయిపోతాను అత్తయ్య నీకు?
ఇదిగోనే
ఫోటో సెషన్ నడుస్తున్నాయి ఇక్కడ.
బుజ్ మనత నువ్వు కూడా అక్కడ చేపట్టుకో.
కూడా ఇది పట్టు.
ఏ
ఇప్పుడు బుజ్జత్త పెద్ద మనిషి అయితే మీరు ఇద్దరు పట్టుకున్నారు.
ఏమే పదహారేళ్ళు
ఏమో పదహారేళ్ళ నాకు అరవై ఏళ్ళు
స్వీట్ సిక్స్టీ స్వీట్ సిక్స్టీలో ఇప్పుడు పెద్ద మనిషి.
అరవై
ఉయ్యాల్లో కూర్చోబెట్టి సిరిమల్లె పువ్వ పాట పాడాను, వెంటనే అక్కడికి వెళ్ళిపోయారు అనమాట.
ఓహో, వెంటనే అక్కడికి వెళ్ళిపోయారు. ఇప్పుడు పెద్ద మనిషి గెటప్ అనమాట. పెద్ద మనిషి ఏంటంటే మా బుజ్జతి ఇప్పుడే ఫ్రెష్గా.
ఇప్పటికి ఇంకా నా వయసు నిండా పదహారే.
అది కూడా ఏదో భజన్ లాగా. దేవుడా, ఐటమ్ సాంగ్ కూడా భజన్ సాంగ్ లా మళ్ళీ ట్యూన్ కూడా మెల్లగా చేసి ఇప్పటికి ఇంకా నా వయస్సు నిండా పదహారే అని.
కాదే, ప్రతి వారం వీళ్ళు భజనకి వెళ్తారు.
ఓహో,
పైగా చిన్నప్పటి నుంచి భజనలు మీరు ఐటమ్ సాంగ్ ఇచ్చినా సరే అదే టైప్లో పాడతారు.
భజనలు అలవాటు కదా, దేవుడి పాట.
ఇప్పటికి ఇంకా నా వయస్సు నిండా పదహారే.
దేవుడా,
మహేష్ బాబు
ఇప్పుడు చెప్పు, ఇది ఎవరు ఐటమ్ సాంగ్ అంటారు.
is this my song? కాదే మహేష్ బాబు విన్నా సరే is this my song అంటాడు.
ఈ సాంగ్ మొహం
బాగుందమ్మా.
ఓల్డ్ is gold అని చెప్తామే అప్పుడు.
ఓకేనా?
ఇంత దారుణం.
ఇక్కడ చూసారా, మా మనతో పోజ్ ఇచ్చింది. ఇంకా నెక్స్ట్ క్యూ కట్టేసారు ఇల్లు. మళ్ళీ నేను ఫోటోగ్రాఫర్ను అయ్యి ఫోటోలు తీయాలి ఇప్పుడు.
వదిన పౌటంచి కూడా పౌటంచి కూడా
అరే రే రే, పెళ్లి కూతురికి కూడా ఇంత ముస్తాబు చేసి ఇంత సెట్టింగ్లు చేసి ఫోటోలు తీయరనుకో.
చీరల మజాక
వరది కాదే. ఇంతకీ చీరలు ఎంతేసి ఇంత ఇన్ని ఫోటోలు ఇన్ని వీడియోలు తీసుకుని ఇన్ని భంగిమలు పడుతున్నారు అలాగా?
Eight hundred.
కాదు, చెల్లి చెప్పినట్టు ఎయిట్ అని చెప్పాలి.
చాలా కన్ఫ్యూజ్ అయిపోతాను.
ఏంటి థౌజండా?
కాదు, రమ్య చెప్తే ఎయిట్ ఎయిట్ హండ్రెడే, రమ్య చెప్తే మాత్రం ఎయిట్ థౌసండ్.
ఎయిట్
మమ్మీ చెప్తే
ఎయిట్ హండ్రెడ్
ఎయిట్ హండ్రెడ్
ఎయిట్ హండ్రెడ్.
మమ్మీది నాది సేమ్ ఉంటుంది. మా ఫోటో సెషన్లు అవుతున్నాయి ఇక్కడ.
ఫోర్ ట్వంటీ
ఈడొచ్చేసాడు
పిండిగోమారుడు చంద్రబాబు గారు,
పిలిచా.
పైనకి వచ్చి
ఓ బుద్ధి కలిగిన చంద్రబాబు గారు, ఓ వద్దో వద్దో చదువులు వచ్చి ఓ ఉద్యోగాన పాస్ అవుతారు, ఓ చక్కన చక్కన చదువులు వచ్చి ఓ చదువులైనా పాస్ అవుతారు, ఓ అత్తమామకే ముద్దులల్లుడు, ఓ పాడి కలిగి పంటలు కలిగి అబ్బాయి గారు చంద్రబాబు గారు బేగ పెద్దవాళ్ళ వాళ్ళు చదువులు పేసవాళ్ళు, ఉద్యోగ చదువులు రావాలా, ఉద్యోగాలు
కాదు, నువ్వు షర్ట్ మార్చుకునే టైం సరిపోదు, వీడియో అప్లోడ్ చేయాలి.
దెబ్బ తగులు.
పేసవాళ్ళు. అయ్యా చంద్రబాబు గారు కలెక్టర్ గారు జాబులు రావాలండి, కలెక్టర్ గారు జాబులు రావాలండి.
కలెక్టర్ అంటే నువ్వా?
వారికి ఒక అబ్బాయి గారు, ఒక అమ్మాయి గారు, ఇద్దరు సంతానం శుభోజయంగా ఉండాలి చంద్రబాబు గారు.
ఒక అబ్బాయి అమ్మాయి అంటారు నీకు పిల్లలు.
మరేనండి
నువ్వు.
అమ్మగారు తల్లిదండ్రులు గారు, బాబాయ్ గారు చంద్రబాబు గారు గారు సంతోషం ఇచ్చారు. అబ్బాయి గారు ఎక్కడ బాబు తోడుగా ఉండి
దీవించేసి.
ఇప్పుడు దీవించాడు.
అయ్యా రాను రాబో ఛాయిగా ఉన్నారు. పట్టింది బంగారు ముట్టింది ముత్యం కలిగిండి. ఆ దారి దుర్గమ్మ తల్లి వెంకటేశ్వర వారి ఆ ఎద్దులే నరసన్న కొల్లేరు పెద్దింట్లు యూరి ఎరమ్మ అయ్యా వెంకన్న బాబు తోడుగా ఉండి శుభోజయంగా ఉన్నారు. చంద్రబాబు గారు శుభోజయంగా ఉన్నారు. వారి పాడి పంటలు బాగా ఉన్నారు చంద్రబాబు గారు. ఓ జయం ఓ జయంగా ఉన్నారు.
పర్లే పర్లే పర్లే.
అమ్మగారు ధర్మ తల్లి గారు ఇచ్చిన పిల్లగారు వారి కుటుంబం గారు కుటుంబం చల్లగా ఉన్నారు. పాడి పంటలు బాగా ఉండి మీరు చేసే పని పంటలు బాగా ఉండి మీకు అనుకూలంగా అనుకోవాలండి. ఆ వెంకటేశ్వర వారు సాయంగా ఉన్నారు, శుభోజయంగా ఉన్నారు తల్లి.
Okay, thank you.